ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారాధన.
అపోస్తలుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయం ముప్పైవ వచనాన్ని చదువుకుందాం. అందుకు కొర్నేలి, నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా అనే మాట కనిపించింది. మనము ప్రార్థన చేయుచుండగా అని ఆ పదాన్ని పట్టుకొని ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేయుచుండగా అనే పదం, ప్రభువు ప్రార్థన చేయుచు ఉండగా, పౌలు సీలలు ప్రార్థన చేయుచు ఉండగా, పేతురు ప్రార్థన చేయుచు ఉండగా, ప్రార్థన చేయుచుండగా అనేటువంటి ఆ పదం అపోస్తల కార్యములు పది ముప్పైలో కొర్నేలి స్వయంగా మాట్లాడుతూ సాక్ష్యమిచ్చుచూ ఉన్నాడు. నేను ప్రార్థన చేయుచు ఉండగా పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు అని అన్నాడు. పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు. ఈ వేళ అనేటువంటిది ఎప్పుడు అనగా పేతురు కొర్నేలి ఇంటిలో ప్రవేశించిన వేళ. కాబట్టి అది ఇంచుమించుగా సాయంకాలపు వేళ అని ఈ మాటను బట్టి గ్రహించవచ్చు. మూడు గంటల వేళ ప్రారంభం, ఈ వేళ వరకు నేను ప్రార్థన చేయుచుండగా ప్రశస్తమానమైన వస్త్రములు ధరించిన ఒకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమునందు జ్ఞాపకమందు ఉంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురను మారు పేరగల సీమోను పిలిపించుము.
అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట ఉన్నాడని నాతో చెప్పెను. సరే, ప్రార్థన చేయుచుండగా అనే మాటను మనం పట్టుకున్నాం కాబట్టి కొర్నేలి కూడా నేను ప్రార్థన చేయుచు ఉండగా అని తాను ప్రార్థించుచు ఉండగా జరిగిన సంఘటనలను, సంభవములను తెలియజేశాడు. ఏంటి అంటే, నేను ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన దూత ఒకడు. ఆ సంగతులు పదవ అధ్యాయంలోనే ప్రారంభంలోనే మనకు కనబడతాయి. ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, ఆ ప్రకాశమానమైన వాడు దేవుని దూత అని వ్రాయబడి ఉంది. దేవుని దూత కొర్నేలిని పిలిచి దర్శనమందు అనే మాటను వ్రాయబడింది. కాబట్టి ఇది కల కాదు, పగటి వేళ నిద్రిస్తున్నప్పుడు కాదు, పగటి వేళ ప్రార్థించుచు ఉన్నప్పుడు అతనికి కలిగిన దర్శనం. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది, నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. అసలు కొర్నేలి రక్షణ పొందినవాడా? ప్రార్థించుచు ఉన్నాడు కానీ కొర్నేలి రక్షణ పొందినవాడా అంటే కొర్నేలి రక్షణ పొందినవాడు కాదు. కొర్నేలి ఏమైనా దైవ సాంగత్యమును కలిగిన వాడా అంటే అదే మనం చెబుతున్నామే, మారు మనస్సు పొందుట, పాపక్షమాపణ పొందుట, బాప్తిస్ము తీసుకొనుట, ఇవన్నీ ఈ వరుసలో ఏమైనా చేరినవాడా అంటే తనకేం తెలియదు, అవన్నీ ఏమి తెలియదు. ఇతన్ని గూర్చి ఒక చిన్న మాట చెప్పాల్సి వస్తే నీతిమంతుడైన పాపి అని చెప్పాలి. ఎందుకు అనంటే అతడు దేవుని గూర్చి విన్నాడు అంతే, పాప క్షమాపణను పొందినవాడు కాదు, రక్షణ అనుభవాన్ని కలిగిన వాడు కాడు. గాని పాపము జోలికి వెళ్ళినవాడు కాడు. ఎందుచేతనగా అతని ఉద్యోగము చూడగా అది ఎట్లాంటిదో మనకు కనబడుతుంది. శతాధిపతి చాలా కాలం క్రిందట యోహాను చెప్పిన మాటలు ఏమిటో మనకు అర్థమవుతాయి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, యోహాను సువార్త మూడు పద్నాలుగులో మేమేం చెయ్యాలి అని అందరూ అడిగారు అతన్ని. సైనికులు అడిగారు, మేమేం చెయ్యాలి మాకు చెప్పండి అని.
సైనికులను మేమేం చేయవలని అడగగా అందుకతడు, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండండి. సాధారణంగా సైనికులు అక్రమంగా సంపాదించగలిగిన దారిని కలిగి ఉన్నారు. ఈ మాటను బట్టి చూడగా అక్రమంగా సంపాదించుకొనగలిగిన దారి వాళ్లకుంది. అయితే కొర్నేలి అక్రమ సంపాదన కలిగిన వాడు కాడు. కొర్నేలి అక్రమ ఆలోచనలు కలిగిన వాడు కాడు. దేవుని మార్గము ఎరుగక పోయినను ఎరిగిన వారమని చెప్పుకునే వారి కంటే నీతిమంతుడుగా జీవించినవాడు. రక్షణను పొందలేదు అని చెబుతున్నామే, పొందినామని అనుకునే వారి కంటే చెప్పుకునే వారి కంటే సరిగ్గా బతికినటువంటి వాడు. నీతిమంతులము అని చెప్పుకునే వారి కంటే నీతిమంతుడుగా జీవించిన వాడు. చెప్పుకోలేదు కానీ కార్యాలన్నీ కూడా ఉన్నాయి. తాను చెప్పలేదు, చెప్పుకోలేదు, కానీ ఆ కార్యాలన్నీ కూడా ఇతనిలో మనకు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. అందుచేత దేవునికి కావలసింది చెప్పుకోవడం కాదు, చేయడం కావాలి అని కొర్నేలి జీవితం మనకు చెబుతుంది. కొర్నేలి దేవునికి ఇష్టడుగా బతికిన వాడుగా కనబడుతున్నాయి అతని జీవితం, క్రియలు. అందుకే దేవుడే సంతోషించాడు అనే మాట చెప్పబడింది కదా, అదెంత మంచి మాట. దేవుడే సంతోషించాడు. దేవుని సన్నిధికి చేరగలిగిన ప్రార్థన, ఒక సవాలుతో కూడినటువంటి జీవితం కొర్నేలిది. రక్షణను పొందినవాడు కాడు అని గట్టిగా చెప్తున్నామే, రక్షణ పొందని వాడైనా అతని ప్రార్థన దేవుని సన్నిధిని చేరింది. రక్షణ పొందిన మన ప్రార్థన దేవుని సన్నిధి చేరడమే అనుమానంగా కనబడుతుంది. కాబట్టి చెప్పుకునే వారి కంటే జీవించే జీవితాన్ని కలిగిన వాడితడు. రక్షణ పొందినవాడు కాడు అని ఏ విధంగా చెప్పగలుగుతున్నాం అంటే పదకొండు పద్నాలుగులో నీవును నీ ఇంటి వారందరూ ఏ మాట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని ఈ ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి నాకు తెలిపెను. దేవదూతనే చెప్పాడంట, ఫలాని వ్యక్తిని పిలిపించుకో, అతని మాటల వలన ఏ మాటలు చెప్తాడో ఆ మాటల వలన నీకు రక్షణ కలుగుతుంది అని చెప్పాడట. దేవదూత ఆ సంగతులను చెప్పాడు. ఇక్కడ పూర్తిగా విశదంగా లేవు. ఆ సంగతులన్నీ కూడా కొర్నేలి వివరంగా పేతురుతో చెప్పాడు.
ఇంకనూ రక్షణ పొందని వాని ప్రార్థన దేవుని సన్నిధిని చేరగలుగుతుందా? ఆ విషయాన్ని పేతురు మనకు క్లారిఫై చేశాడు, తేటతెల్లం చేశాడు. ఏమని? దేవుడు పక్షపాతి కాడని పది ఇరవై నాలుగు నేను నిజంగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. ఆ మాట గొప్పది. ప్రతి తరములోనూ ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా బ్రతుకువాని, ఆయనకు భయపడి, ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వాణ్ణి. రక్షణ లేని వాడు ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటున్నాడు. రక్షణ పొందిన వాళ్ళంతా ఇంచుమించుగా భయం వదిలేసినారు. అనేకులకు భయం లేదు. రక్షణ పొందిన అనేకులకు భయం లేదు. ఎందుకంటే చూసి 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 దేవుడు చులకనైనాడు. ప్రసంగికులకు భయం లేదు, విశ్వాసులకు భయం లేదు. ఆయన దర్శనం కలిగిన వాడు భయపడ్డాడు, అన్యజనుడైన వాడు భయపడ్డాడు, దేవునికి భయపడిన వాడు అని ఇతని గూర్చి దైవగ్రంథం చెబుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ప్రియులరా, ఇతని ప్రార్థన దేవుని సన్నిధికి చేరడమే కాక దేవుడు తన దూతను అతని యొద్దకు పంపించగలిగిన శక్తివంతమైనదిగా ఉంది. ఇది ఒక అన్యజనుడు, దేవుని గూర్చిన అవగాహన లేనటువంటి వాడు, గ్రంథం చేతిలో ఉన్న మనకు చెబుతున్న పాఠం. కాబట్టి ఇట్టి జీవితాన్ని కలిగి ఉండడం అవసరం. అతని గూర్చి మనకు వ్రాయబడిన విషయం ఏంటంటే, దేవునికి భయపడేవాడు, నీతిగా ప్రవర్తించేవాడు, రక్షణను గూర్చిన సంగతులు తెలియవు, దారి తెలియదు.
అపోల్లో వలె ఆత్మయందు తీవ్రత కలిగిన వాడు. కానీ ప్రభు అతన్ని అకుల ప్రిస్కిల్ల చేతికి అప్పగించగా వారు చేసిన పని ఏమిటి అని అనగా, వారు అతనికి దేవుని మార్గమును పూర్తిగా విశదపరిచిరి అనే మాట అపోస్తల కార్యములు పద్దెనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు తెలియజేస్తూ ఉన్నాయి. వారిద్దరూ అపోలోను చేర్చుకొని దైవ మార్గమును గూర్చిన సంగతులు అతనికి పూర్తిగా విశదపరిచిరి. సందర్భం కాకపోయినా ఒక మాట చెప్పాలి. అకుల ప్రిస్కిల్ల ఎవరు అంటే, ప్రాథమికంగా మనకు కనిపించేటట్లుగా దేవుని సేవకులు ఏం కాదు, కానీ వారు డేరాలు కుట్టుకున్నటువంటి ఒక జంట భార్యాభర్తలు. అపోలోను గురించి వ్రాయబడిన మాట ఏమిటి అని అంటే, అపోలో అను ఒక యూదుడు, విద్వాంసుడు, లేఖనముల యందు ప్రవీణుడు. అంటే దేవుని వాక్యం అంత బాగా తెలుసునట, విద్వాంసుడు, క్రొత్త నిబంధన కాలములో బ్రతుకుతున్న పాత నిబంధన గ్రంథం యొక్క విద్వాంసుడు. కానీ ఒక విశ్వాసుల జంట అతన్ని చేర్చుకొని దేవుని మార్గం అంటే ఏమిటి అతనికి విశద పరిచినారు. సంఘంలో మాకెందుకు వాక్యం, మాకెందుకు బోధ, మేమెందుకు నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన పూర్తిగా తప్పు. ఒక పండితుని చేర్చుకొని క్రొత్త నిబంధన సంఘపు వారు అతనికి లేఖనములను దేవుని మార్గమును పూర్తిగా విశదపరిచిరి అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ మనకు అర్థమయ్యే సంగతి ఒకటి ఉంది. అదేమిటంటే, తన యందు భయభక్తులు కలిగి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించునని పేతురు చెప్పినట్లుగా కొర్నేలిని దేవుడు అంగీకరించి పేతురును పంపించాడు సరైన దారిలోనికి. ఆత్మయందు తీవ్రత కలిగి దేవుని మార్గాన్ని సరిగ్గా ఎరుగకపోయినా అపోలోను దర్శించడానికి దేవుడు అకుల ప్రిస్కిల్లను పంపించినాడు. ఆరాధించుచు ఉన్నప్పటికీ ఆరాధన అంటే ఏమిటో ఎరగనటువంటి వానికి, అంటే రక్షణ లేకపోయినా ఆరాధించుచు ఉన్నాడట.
అట్టివానికి తన మార్గమును విశదపరచడానికి దేవుడు ఫిలిప్పును పంపించినాడు. గనుక మార్గం ఏంటి, అసలు లైన్ ఏంటి? లైన్ ఏమిటంటే అపొస్తల కార్యముల గ్రంథంలో పేతురు పలికిన మాట మనం ఎరుగుతాం కదా. మేమేం చెయ్యాలంటే ఏమి లేదు, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మొదట మీరు మారు మనసు పొందాలా, తర్వాత బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందురు అని చెప్పాడు కదా. మారు మనసు, బాప్తిస్మం అని వన్ టూ త్రీ ఫోర్ అనేటువంటి మెట్లు ఉన్నాయే, ఆ మెట్లను ఎరగని వారిని కూడా దేవుడు దర్శించి ఆ మెట్ల ప్రకారంగా ఈ అనుభవంలోనికి ఎక్కుటకు వీలుగా తన దాసులను వారి దగ్గరికి పంపించినాడు. కాబట్టి ఏమర్థమవుతుంది అని అంటే, తెలిసిన వారికి వన్ టూ త్రీ ఫోర్ ఒకటి రెండు మూడు మెట్లు ఎక్కడం, తెలియకపోయినప్పటికీ కూడా తనను ఆరాధించుతున్నటువంటి వారిని అంగీకరించి వారి యొద్దకు తన దాసులను పంపించి ఈ అనుభవంలోనికి నడిపించటం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి పద్ధతి లేక దేవుని కార్యం అని మనం గుర్తుంచుకోవాలి. అందుచేత ప్రియులారా, మనం గ్రహించవలసినటువంటి పద్ధతి ఏమిటి అనంటే, సంగతి ఏమిటి అనగా, ప్రార్థన చేయుచు ఉండగా, ప్రార్థన చేయుచు ఉండగా అని. ఆ ప్రార్థన చేయుచు ఉండగా అనేటువంటి ఆ ఒక్క పదం ఉందే, దాన్నే పట్టుకున్నాం. కానీ దాని వెనక ఆ ప్రార్థనను అంగీకరించగలిగిన జీవితం కూడా ఉంది. చాలాసార్లు ప్రార్థనలు ఉన్నాయి కానీ జీవితం లేదు. కొందరికి జీవితం ఉంది కానీ ప్రార్థన లేదు. కాబట్టి ప్రార్థన ఉండి జీవితం లేకపోయినా, జీవితం ఉండి ప్రార్థన లేకపోయినా మనం అంగీకరించబడమని గుర్తుంచుకోవాలి. ప్రార్థన కలిగిన వారు జీవితాన్ని కలిగి ఉండాలి, జీవితాన్ని కలిగిన వారు ప్రార్థనను కలిగి ఉండాలి అనే విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక ప్రార్థించుచుండగా జరిగినటువంటి ఈ గొప్ప సంఘటన అది ప్రస్తుతం మనకు కూడా చాలా అవసరమైంది అనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ప్రార్థించుచూ ఉన్నాము, జీవితం లేని ప్రార్థన మాత్రం దేవుడు అంగీకరించడు. ఒకనికి ప్రార్థన ఉంది కానీ జీవితం లేదు. ఆ సంగతి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన సుంకరి పరిసయ్యుని యొక్క ఉపమానంలో మనం గ్రహించగలం. ఏమిటది అని అంటే, అతడికి ప్రార్థన ఉంది కానీ జీవితం లేదు.
అంచేత అతడు జీవితకాలం అంతా అదే ప్రార్థన చేసినాడు. కానీ తన జీవితంలో ఎన్నడే కానీ సంతోషించుచు నీతిమంతుడై ఇంటికి వెళ్ళలేదు. ఎందుకనగా నీతిమంతుడనని తాను అనుకున్నాడు కాబట్టి దేవుని యొద్ద నుండి వచ్చు నీతిని అతడు పొందలేదు. తానే నీతిమంతుడను అని అనుకున్నాడు కాబట్టి దేవుని యొద్ద నుండి వచ్చు నీతిని అతడు పొందలేకపోయాడు. మరి ఒకడు నేను నీతిమంతుడను కాను అని అనుకున్నాడు. కరుణించమని ప్రార్థన చేశాడు. ప్రభు అతన్ని దర్శించాడు. అతడు నీతిమంతుడై సంతోషించుతూ తన ఇంటికి వెళ్ళెను అనే మాటను చూడగలుగుచు ఉన్నాం. అందుచేత ప్రార్థన జీవితం అని అంటున్నామే. ఇలాగ చెప్పుకోవాల్సి వస్తే ప్రార్థన ప్రవర్తన ఈ రెండు కలిసి ఉంటే దేవుని యొద్ద నుండి మనకు జవాబు రాగలుగుతుంది. ప్రార్థన మరియు ప్రవర్తన. హన్నా ప్రార్థించుచు ఉండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచు ఉండెను. అంటే ఆమె ప్రార్థనకు జీవితానికి ఏదైనా తేడా ఉందేమో. కాబట్టి ఆమె నిజంగా ప్రార్థన చేస్తుందా, మత్తురాలై ఏదన్నా మాట్లాడుకుంటుందా, గొనుక్కుంటూ ఉందా, సనుక్కుంటూ ఉందా? ఇది ప్రార్థననా లేక సనుగా? ఇది తన ఆత్మ తీవ్రత చేత చేయుచున్న ప్రార్థననా లేకపోతే మత్తు వలన కలిగినటువంటి మాటలా అని అతడు వెళ్ళి పరిశీలన చేయగా ఆమె అనింది, నా హృదయ వేదనయ్యా, నా బాధనంతా నేను దేవునికి చెప్పుకుంటున్నానయ్యా, నా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాను. కాబట్టి ఆమె ప్రార్థనకు నెక్స్ట్ ప్రవర్తనకు సరిగ్గా అతికింది. అందుకు ఆయన అన్నాడు, అమ్మా నువ్వు చేసుకున్న మనవిని దేవుడు అంగీకరిస్తాడు, వెళ్ళు అని చెప్పి అన్నాడు. ఆయన అన్నాడు, దేవుడు హన్నా మొరను విని ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు. అంచేత ప్రార్థన ప్రవర్తన అది అతికితే అప్పుడు సమాధానాలు దేవుని యొద్ద నుంచి మనము పొందుటకు వీలు కలుగుతూ ఉంది. ఇప్పుడు ప్రార్థనలు ఎక్కువైనాయి, ప్రవర్తన తక్కువైంది. ప్రార్థన ఎక్కువయ్యాయి, ఎందుకంటే ప్రార్థనకు వెళ్ళాలి అనేటువంటిది విశ్వాసుల ఆలోచన అయితే, రావాలి అనేటువంటిది సేవకుల ఆజ్ఞ. కాబట్టి అందరూ కలిసి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, జరుగుతున్నాయి. కానీ అందరూ కలిసి మరిచిపో మరిచిపోయింది మాత్రం ప్రవర్తన. ప్రవర్తనను మర్చిపోయాం. కాబట్టి ఎక్కడ ప్రవర్తన ఉండదో అక్కడ ప్రార్థన ఉన్నా దానికి జవాబు ఉండదు అనే విషయము దేవుని గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రియులారా, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన ప్రకారంగా ప్రవర్తిద్దాం, అలాగే ప్రవర్తిద్దాం, ప్రవర్తన ప్రకారంగా ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పనిసరిగా దానికి జవాబును అనుగ్రహిస్తాడనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఒక ప్రార్థనకు కొర్నేలి చేసిన ఒక ప్రార్థన ఇద్దరిని దగ్గరికి పంపించింది. కొర్నేలి చేసిన ప్రార్థన ఇద్దరిని దగ్గరికి పంపించింది. ఒకరిని పరలోకం నుండి పంపించింది, ఒకరిని పక్క ఊరు నుంచి పంపించింది. ఇద్దరు ఆయన దగ్గరకు వచ్చారు, కొర్నేలి దగ్గరకు వచ్చారు. పరలోకం నుండి ప్రకాశమానుడైనటువంటి దేవదూత ఆ స్థలమునకు వచ్చాడు. అలాగే ప్రక్క నుండి కొర్నేలి పేతురును పిలిపించుకొనగలిగినాడు. ముఖ పరిచయం లేనటువంటి వ్యక్తులు పరలోకము నుండి దేవుని దూత కనిపించినాడు, ప్రకాశమానుడు, గొప్పవాణ్ణి చూడగలిగినాడు. అలాగే ప్రక్క నుండి అనగా దూరము నుండి భూమి మీద అప్పుడున్నటువంటి గొప్పవాడిని చూడగలిగిన, అప్పుడున్న గొప్పవాడిని చూడగలిగినాడు. అప్పుడున్న గొప్పవాడెవరు? పేతురే. ఇంకా పౌలు రాలేదు, పేతురే అప్పుడున్న గొప్పవాణ్ణి చూడగలిగినాడు. ప్రార్థన ఇద్దరిని అతనికి సమీపస్తులుగా చేసింది. అంతేకాదు, ఫలాని వ్యక్తిని పిలిపించుకోమని చెప్పగా ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన దూత వచ్చాడు. ఆ దూత చెప్పిన సంగతి ఏమిటంటే, ఫలాని చోట నుండి ఫలాని వ్యక్తిని పిలిపించుకో అన్నాడు. ఫలితం ఏమిటి అనంటే, ముఖ్యులైనటువంటి తన స్నేహితులు అలాగే తన బంధువులను వారందరినీ పిలిపించుకొని వారినందరినీ పిలిపించుకొని కొర్నేలి దేవుని దాసుని కొరకు కనిపెట్టుచున్నాడు. దేవుని దాసుడు వచ్చాడు, సువార్తను ప్రకటించినాడు. జరిగిన సంగతి ఏమిటి అని అనగా దేవుని వాక్యం ఎలాగునా చెబుతుంది. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం నలభై నాలుగు వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీద సహితం కుమ్మరించబట్ట చూచి విభ్రాంతి నొందిరి అని వ్రాయబడి ఉంది. నేను ఇంతకుముందు ఒకటి రెండు మూడు నాలుగు మెట్లు అని చెప్పాను. మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి, పరిశుద్ధాత్మను వరమును మీరు పొందుతారు. ఒకటి రెండు మూడు నాలుగు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి? ముందు వారు పరిశుద్ధాత్మను పొందారు, అవునా? ఆ తర్వాత వారు బాప్తిస్మమును పొందారు. విచిత్రంగా కనిపించింది. భక్తిపరుడైన ఒక వ్యక్తి చేసినటువంటి ప్రార్థన, నీతిమంతుడైన ఒక వ్యక్తి చేసిన ప్రార్థన, దేవునికి భయపడిన వాడు చేసినటువంటి ప్రార్థన సిస్టమును తిరగదిప్పింది.
ఏమిటా సంగతి? మీరు అదే పేతురు అదే పేతురు తన నోటితో బోధించిన బోధ ఏమిటో మనం ఎరుగుదాం. ఇందాకనే ఆ వచనాన్ని గుర్తు చేసుకున్నాం మనం. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో మేమేం చేయాలని వారు అడిగితే ముప్పై ఎనిమిదిలో ఇలాగన్నాడు, మారు మనసు నిమిత్తం మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందండి, మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతారు అని ఇలాగును చెప్పాడు. ఇప్పుడు మారు మనసు లేదు, బాప్తిస్మం లేదు, పరిశుద్ధాత్మను వరం మాత్రం వచ్చింది. ఆయన ఒకటి రెండు మూడు అని ఆయన చెప్పినాడు. ఇక్కడ మూడు ఒకటి రెండు అయ్యింది. ప్రార్థించుచు ఉండగా అనేటువంటి విషయము ఇక్కడ మనకు ప్రస్తావనకు వచ్చింది. కాబట్టి ఆయనను ఎరగని, గ్రంథము లేని అన్యజనులకు ఆయన తన చిత్త ప్రకారంగా దర్శనమిచ్చువాడు, తన చిత్త ప్రకారంగా చేయువాడు. తెలిసిన వారిని గ్రంథము ద్వారా, లేఖనముల ద్వారా, వాక్యము ద్వారా తన యొద్దకు నడిపించుచున్నటువంటి వాడు. తెలియని వారిని వారి భక్తిని బట్టి, వారి నీతిని బట్టి, వారు తనకు భయపడటం బట్టి దారిలోనికి తీసుకుని వచ్చేవాడుగా మనకు కనబడుతున్నాడు. ఒక్కని ప్రార్థన వినండి, ఒక్కని ప్రార్థన, అతడు ప్రార్థించుచు ఉండగా దేవుని సన్నిధికి చేరింది, పర్వాలేదు, నా ప్రార్థన నాది, నా ధర్మకార్యం నాది, నా జీవితం నాది అని అనుకుని అతడు సరిపెట్టుకుని ఉండేవాడు. అతని భక్తి జీవితం, అతనికి దేవ్ అతడు దేవునికి భయపడే జీవితం, అతని నీతి జీవితం, అతని సత్ప్రవర్తన జీవితం ఏమిటది? తాను భక్తిపరుడు. కింద ఒక మాట ఉంది, తన యొద్ద కనిపెట్టుకుని ఉండి వారిలో భక్తిపరుడు ఒక సైనికుణ్ణి పిలిచి, శతాధిపతి భక్తిపరుడు కాగా ఆయన దగ్గర ఉన్నటువంటి పనిచేసే వ్యక్తి కూడా ఏమయ్యాడు? అతడు భక్తిపరుడుగా మార్చబడ్డాడు. అటువంటి వాణ్ణి దేవుడు దర్శించాడు. అతని ప్రార్థనకు దేవుడు జవాబునిచ్చుట ద్వారా జరిగిన సంగతి ఏమిటంటే, అతడు మాత్రమే కాక అతని బంధువులు, ముఖ్య స్నేహితులు, వీరందరూ కూడా అన్యజనులైన వీరు బంధువులు, అన్యజనులు, స్నేహితులు ఎవరైనా ఉండి ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం తన వారిలో స్నేహితులు ఉండవచ్చు. తాను అన్యజనుడు, రోమీయుడు. కానీ దేవుని గొప్ప కార్యం ఏమిటి అని అంటే, వారందరూ కూడా ఆ దినమున రక్షణ పొందడానికి వీలు కలిగింది, పరిశుద్ధాత్మను వరమును పొందడానికి వీలు కలిగింది. అసలు ఏర్పరచబడిన వారు అంటే యూదులైనటువంటి వారు, వారు మేము ఘనులము అని అనుకుంటున్నటువంటి వారు సహా విభ్రాంతిని పొందడానికి, ఆశ్చర్యపడడానికి వీలు కలిగిందనేటువంటి విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది.
ఒక వ్యక్తి ప్రార్థించుచు ఉండగా జరిగిన సంఘటన. ఇంతకంటే మించి ఏం కావాలి? ఒక వ్యక్తి ప్రార్థించుచు ఉండగా జరిగిన సంఘటన. అతని ముఖ్య స్నేహితులు, అతని బంధువులు, అసలు ఆ కుటుంబాలన్నీ కూడా రక్షణ పొందడానికి ఒక్కడు కారకుడయ్యాడు. ఒక్కడి ప్రార్థన కారణమైంది. ఇది దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. అందుకే మీరందరి కోసం ప్రార్థించండి, రాజుల కోసం, అధికారుల కోసం అని దేవుని వాక్యం తిమోతి మొదటి పత్రిక రెండు ఒకటిలో చెప్పే మాట అక్షర సత్యం. అలాగున ప్రార్థిద్దాము, ప్రార్థనను కొనసాగిద్దాం. అటు చేయుటకు ప్రభు మనకు సహాయమును అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయాజాలి కలిగిన మా పరమ తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు స్తోత్రములను చెల్లించుకొనుచు ఉన్నాం. మమ్మను ప్రేమించి దర్శించి మీరు మాకు అనుగ్రహించిన సమయం కొరకు మీకు స్తోత్రాలు, మీ వాక్యం కొరకు మీకు స్తోత్రాలు. కొర్నేలి వలె మేము కూడా ప్రవర్తన కలిగిన వారమై ప్రార్థించుటకు సహాయం చేయండి, జీవితముతో ప్రార్థించుటకు సహాయం చేయండి. ఒకడి ప్రార్థన ద్వారా అనేకులు రక్షణ పొందగలిగారనే విషయం, ఒకడి ప్రార్థన పరలోకాన్ని భూలోకాన్ని కదిలించగలిగిందనే సంగతిని మేము జ్ఞాపకం చేసుకొనగలుగుచూ ఉన్నాం. పరలోకము నుండి దేవదూత ప్రత్యక్షము కాగా భూలోకము నుండి దేవుని దాసుడు కనిపించిన సంగతి, తన యొద్దకు వచ్చిన సంగతిని మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఇలాంటి ఫలభరితమైనటువంటి ప్రార్థనా జీవితాలు మాకు దయచేయమని వేడుకొనుచు, మీ కృపగల హస్తాలకు అప్పు చెప్పుకొనుచు, మా ప్రభు అయిన క్రీస్తు పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.